విశాఖ స్టీల్ ప్లాంట్ను మరింత బలోపేతం చేసి దానికి పూర్తి పరిరక్షణ సంరక్షణ బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది, దానికి కట్టుబడి ఉంది అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పష్టం చేశారు. ప్లాంట్ను నష్టాల ఊబిలో నుంచి బయటకు తీసుకురావడానికి, దానిని మరింత బలోపేతం చేయడానికి యాజమాన్యము, కార్మికులు, ఉద్యోగులు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తప్పనిసరిగా పనిచేయాలని కూడా ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారు సచివాలయంలో రాష్ట్ర ప్రభుత్వ అధికారులతో ప్లాంట్ పాటు స్టీల్ ప్లాంట్ సీనియర్ అధికారులతో కూడా సమీక్ష నిర్వహించారు. మరి స్టీల్ ప్లాంట్ను బలోపేతం చేయడం, గరిష్ట ఉత్పత్తి సామర్థ్యం దిశగా నడిపించడం పైన ఈ సమావేశంలో చర్చించారు. ఏడాది కాలంగా తీసుకున్నటువంటి చర్యల వలన సత్ఫలితాలు పొందామని ఆయన చెప్పుకొచ్చారు. మరి ఇంకా సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడిన తరువాత తాను ప్లాంట్ పరిరక్షణ కోసం కేంద్రం నుంచి ఆర్థిక సహాయం మద్దతు కోరితే దానికి ఫలితంగా పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల ఆర్థిక సహాయాన్ని మంజూరు చేసింది కేంద్రం. ఈ నిధులతో ఎక్కువ భాగం ఇప్పటికే విడుదల చేయబడి ప్లాంట్ను తిరిగి ట్రాక్లోకి తీసుకురావడానికి వినియోగిస్తున్నామని చెప్పారు. అయితే కేంద్ర సహాయం, రాష్ట్ర ప్రభుత్వ శాఖల నిరంతర సహకార కృషి వలన ఏడాదిగా ప్లాంట్ ఉత్పత్తి సామర్థ్యం గణనీయంగా పెరిగింది. గత సెప్టెంబర్లో కేవలం ఇరవై ఐదు శాతం సామర్థ్యం ఉపయోగించుకోగా సెప్టెంబర్ నాటికి ఈ సెప్టెంబర్ నాటికి అది డెబ్బై తొమ్మిది శాతం చేరుకుందని ఈ సంవత్సర కాలంలో సీఎం ప్రకటి తెలియజేశారు. అయితే సానుకూల అభివృద్ధిని ప్రశంసించినటువంటి ఆయన దీనికి మరింత ముందుకు తీసుకువెళ్ళేటటువంటి దిశగా కదులుతుందని, స్టీల్ ప్లాంట్ గురించి ఎవరు కూడా ఆందోళన చెందొద్దని ఆయన భరోసా ఇచ్చారు. నమస్తే.